గాలికి బరువు ఉంటుందని క్రీస్తు 1662లో రాబర్ట్ బాయిల్ కనిపెట్టారు. ఈ విషయం చెప్పగానే ప్రపంచం మొత్తం ఈయనను గౌరవించారు. కానీ బైబిల్లో గాలికి బరువు ఉందని క్రీస్తు పూర్వం 1400 సంవత్సరంలో యోబు గ్రంథం 28వ అధ్యాయం 25వ వచనం చూసినట్లయితే గాలికి ఇంత బరువు ఉండవలెనని ఆయన నియమించినప్పుడు అని ఉంది. అంటే అన్నిటికంటే ముందు బైబిల్ చెప్పింది.
గాలి తనకిష్టమైన చోటను విసురును. నీవు దాని శబ్దము విందువే కాని అది ఎక్కడి నుంచి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు.
దైవ ఇష్టమే గాలికే ఉంది తెలుసునా, ప్రాణం నిలబెడుతుంది వాయువుగానే ఉంది అదే నీకోసమని పుడుతున్నావని తెలిసి బ్రతికించాలని వచ్చింది దేవునికిష్టమని కనిపించకుండా అది సేవ చేస్తుంది, కనిపించని దేవుడు ఉన్నాడని చెబుతుంది.